హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. Shop no:7 అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి వివిధ రకాల సారీస్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మనకి తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు ఆల్మోస్ట్ మనకి మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటుంది. మీకు పెట్టుబడికి కావాలి అన్నా, పెళ్ళికి కావాలి అన్నా, సో ఎలాంటి టైప్స్ ఆఫ్ సారీస్ కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా డైరెక్ట్ విజిట్ అయితే రావచ్చు. సో ఇక్కడ కస్టమర్స్తో అయితే మనకి ఇక్కడ ఆఫ్లైన్ బిజీగా ఉన్నా కూడా ఈవెన్ ఆన్లైన్లో కూడా కలెక్షన్ షేర్ చేయాలి అని ఒక మెయిన్ ఐడియాలజీ అయితే అండ్ కాన్సెప్ట్తోని మనకి ఆన్లైన్లో కూడా మనం వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తున్నామండి. వీళ్ళ షాప్ నుంచి మొన్న మనం అంటే సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అయితే మనం కాటన్ అయితే షేర్ చేసేసాం అనమాట ఫస్ట్ వీడియో అనేది. సో సెకండ్ వీడియో వచ్చేసరికి ఇక్కడ అంటే యాక్చువల్గా వీళ్ళందరూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు, బిజీగానే ఉన్నారు కస్టమర్స్. ఇక్కడ అయితే మనకి ఆఫ్లైన్లో అయితే వచ్చారు. సో ఇవన్నీ ఏంటంటే అండ్ ఇట్లాగే మనకి చాలా కలెక్షన్ అనమాట పెళ్ళికి పెట్టుబడికి. సో ఎలా కావాలన్నా మీరు తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ ఇట్లా మీకు different types of saris catalogues అయితే వస్తూ ఉంటాయి. సో ఇలా కూడా వచ్చి డైరెక్ట్ చూసి తీసేసుకోండి. లేదు అనుకునే వాళ్ళకి ఇక్కడ మీకు బల్క్ టు బల్క్ బెయిల్స్ ఇలా రెగ్యులర్ వేరు, డైలీ వేర్ ఇలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అనమాట, ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ అట్లాగే మెన్స్ వేర్కి మీకు ఇట్లా లుంగీలు, టవల్స్ అండ్ హ్యాండ్ కర్చీఫ్ కానీ నాప్కిన్స్ కలెక్షన్, లేదా మెన్స్కి మనకి పెట్టుబడి అంటాం కదా, సో పెట్టుబడిలో మీకు సెట్ టు సెట్ కావాలన్నా కూడా ఉంటుంది. అలాగే బ్లౌజెస్ కలెక్షన్ కూడా పెట్టుబడికి కావాలన్నా కూడా బండిల్స్ టు బండిల్ అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. అట్లాగే సారీ పెట్టికోట్స్ ఉంటాయి, మెన్స్ వేర్ కలెక్షన్ ఉంటుంది, సారీస్ కలెక్షన్ ఉంటుంది. Almost cotton, regular wear, daily wear చాలా కలెక్షన్ అనమాట. సరే అయితే మనకి సెకండ్ వీడియో ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. మిస్ అవుట్ చేయకుండా అయితే చూసేద్దాం.
అండి. మాది Meenakshi silks, shop number 7 అండి. వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అండి. ఆపోజిట్ బస్ పై ఎదురుగా ఉంటుందండి మార్కెట్. ఇది ఫస్ట్ బ్లాక్, ఏ బ్లాక్లో మాది 7 నెంబర్ షాప్ అండి. ఇది అందరూ తెలిసిందే. కొత్త వాడు చూసే వాళ్ళకి అడ్రస్ అర్థం కావడానికి చెప్తున్నానండి. మేము నిన్న మొన్న ఇచ్చిన 3 వీడియోలు అయిపోయినాయండి. ఇది నాలుగో వీడియో. ఈ నాలుగో వీడియోలో 2 ముక్కలు చీర అద్భుతమైన కంపెనీ ఇస్తున్నానండి.
ఓకే.
లఖానీ బ్రాండెడ్.
ఆహా!
లఖానీ బ్రాండ్ అంటే నెంబర్ 1 కంపెనీ. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. 525 నుంచి 5.5 దాకా వస్తుంది శారీ వచ్చేసరికి.
హ్మ్.
జాయింట్ 1 జాయింట్ వస్తుందండి. అది 99% కుచ్చిలోకి పోయింది. అది ఎక్కడ వస్తుంది ఎవరికి తెలియదండి. దీన్ని ఎక్కడ పోయిందని అది ఆలోచించుకుంటే క్లాత్ ఎంత బాగుంటుందా, రేట్ ఎంత తక్కువ ఇస్తున్నారా అది గమనించండి.
ఓకే. హ్మ్.
అంతేగాని జాయింట్ కుచ్చిలో పోవాలి, మంచిది కావాలి అన్నీ కూడా రాదండి.
హ్మ్. ఓకే.
రేట్ అనుకూలంగా ఇస్తున్నాము. రీసేలర్స్ మాత్రం 199కి ఇస్తున్నానండి.
హ్మ్.
చాలా అద్భుతమైన తక్కువ రేట్ ఇస్తున్నాను, క్వాలిటీ మంచిది ఇస్తున్నాను. ఈ బ్రాండ్ సరుకు కావాలన్నా కూడా దొరకదండి. ఇది చాలా
హ్మ్.
కస్టమర్ అండి.
స్పెషల్ లకనీ బ్రాండ్ అంటేనే అసలు జెన్యూన్ అండి కాటన్‌లోని.
అవునండి,
అలాంటి మంచి సారీస్ అన్నమాట. సింగిల్ జాయింట్ సారీస్ అటాచ్ వచ్చేస్తది. మీకు 525 అయితే ఓవరాల్‌గా సారీ అనేది అయితే వస్తుంది. కలర్స్ డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ మనకి అన్ని అసలు ఎంత హైలైట్ ఉన్నాయి చూస్తున్నారు కదా!
చాలా
సో ఇది ఎగ్జాక్ట్‌గా మనకి ఇట్లా లకనీ కావాలంటే 450, 550 అట్లా ఉంటదన్నమాట. బట్ ప్రైస్ ఎంత సార్ ఇది మనకి?
చాలా మంది ఇంట్లో వాడుకునే వాళ్ళు ఏంటంటే తక్కువ రేటుకి వచ్చినా పర్లేదు, వన్ జాయింటే కాబట్టి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
అందుకే రీసేలర్స్ మాత్రం 199 పడుతుంది. సింగిల్ కావాలన్న వాళ్ళకి 250 పడుతుంది.
ఓకేనండి. సో కట్ సారీస్ అన్నమాట. హ్యాపీగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరికీ యూజ్ అవుతదని అనుకున్నాను. ఇలాంటి వీడియో అనేది చాలామంది కాటనే ప్రిఫర్ చేస్తారు. అసలు డిజైన్స్ అయితే అల్టిమేట్ అండి. చాలా హైలైట్ అయితే ఉన్నాయి చూసుకోవచ్చు మనకి. అంటే డిజిటల్స్‌లోని ఇట్లా ఫోటోగ్రఫీ ప్యాటర్న్స్‌లోని సో చాలా డిఫరెంట్‌గా అయితే వస్తున్నాయి. మీకు రీసెల్లర్ చేసుకుంటాము అనుకున్నట్లయితే మోర్ దెన్ 10, 20 సారీస్ తీసుకునే వాళ్ళకి 199 అయితే పడుతుంది. ఒక్కొక్కటి ఇండివిజువల్‌గా తీసుకుంటాం అనుకుంటే 250 రూపాయలు.
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా.
దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అనేది అయితే ఉంటుందన్నమాట. సో జాయింట్ ఎక్కడైనా రావచ్చు. బ్రాండెడ్ సారీ కలెక్షన్ అండి. సో కాటన్ అనేది డిజైన్ వైజ్ కూడా చూడొచ్చు.
క్లాత్ కూడా ఎంత బాగుందో
అసలు సూపర్. ఆ లకని ఇంకా స్టిక్కర్ ఉంటేనే అది బ్రాండ్ అని అర్థం అయిపోతుంది అనమాట. ఇదిగో ఓవరాల్ పళ్ళు పార్ట్.
చూసారా. పళ్ళు ఉంది, శారీ ఉంది, ఇదిగోండి ఓన్లీ 5.5 మీటర్ వస్తుంది.
ఓకే.
ఓకే, దీనికి జాయింట్ కూడా రాలేదు.
అంటే మనకి ఆ డిజైన్
జాయింట్
అది ఎక్కడో అట్లా ఓకే యాడ్ చేసే వచ్చేస్తుంది జాయింట్ కూడా.
యాడ్ చేస్తే వచ్చేస్తుంది.
ఓకే, ఇది ఇంకొక బంపర్ ఆఫర్ అండి. సో మనకి ఇంకా యాడ్ చేసే పని కూడా లేదనమాట. చక్కగా వాళ్ళే జాయిన్ చేసి కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. మంచి లకానీ branded cut sari collection 199 wholesale price. Retail అయితే 250 రూపాయలు. సో ఎలా చూసుకున్నా తక్కువ బడ్జెట్లో అనమాట. ఇప్పుడు హాట్ హాట్ సమ్మర్కి కూల్ cotton sarees collection అండి. అది కూడా అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్ అనేది.
బయటకు వచ్చింది.
చూసుకోవచ్చు ఇట్లా మనకి పళ్ళు డిజైన్ కానీ ఓవరాల్గా అన్నీ కూడా చాలా హైలైట్ అయితే ఇస్తున్నారు. And overall sari design okay, with border కూడా మనకి బోత్ సైడ్ అనమాట.
ఇంకా డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి చూపిస్తాను. దగ్గర దగ్గర 150 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే. సో చూసుకోవచ్చండి. ఆల్మోస్ట్ మనకి 150 డిజైన్స్ వరకు అయితే వస్తున్నాయి. అండ్ కలర్స్ కూడా మనకి అన్ని కలర్స్ అన్నమాట. చూడండి మొత్తం కూడా. That too branded cut sari. యాక్చువల్గా కట్ అనేసరికి మనకి మంచి క్వాలిటీ అయితే ఇస్తారు. That two ఇది కూడా బ్రాండెడ్. మనకి లకానీ అనేది ఫస్ట్ క్లాస్ అనమాట కాటన్లోని. సో అందులో మళ్ళీ కట్ కాన్సెప్ట్ అనేసరికి మనకి డబల్ బ్రాండ్ సారీలా అయితే వస్తుంది. సో ఫ్యాబ్రిక్ వైజ్ అయితే టూ గుడ్ అండి, ఇంకా మనం ఆలోచించిన అవసరం లేదు. అండ్ సారీ డిజైన్స్ కూడా మనకి మంచి డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఇస్తున్నారు. సో హ్యాపీగా అయితే చూసేసేయండి.
చూసాం కదా, ఈ ప్యాటర్న్లో మనకి చక్కగా ఒక 4 to 5 అయితే ఉన్నాయి. లిటిల్ బిట్ కలర్ వేరియేషన్ అనమాట. సో ఇట్లా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి దానికి కూడా సమ్మర్ స్పెషల్ కిందన బాగుంటాయి అండి అన్నీ కూడా.
వారు చీర 450 550 రూపాయలు దాకా ఉందండి లఖానీ ఇది.
ఇప్పుడు ఫ్యాబ్రిక్ లకాని అయితే. ఓకే.
మనం ఏంటంటే 299 రూపాయలు ఇచ్చేస్తాం.
సో అంటే సార్ ఒక 10 చీరలు తీసుకుంటే హోల్సేలా 20?
పదేనండి.
10 చీరలు తీసుకుంటే ఓకే.
వాళ్ళకి అసలు బరువు పెట్టనండి, ఆడుతూ పాడుతూ అమ్ముకోవాలి వాళ్ళు.
సో చూసుకోవచ్చు. ఓకే. సో చక్కగా ఏముందండి, ఫటాఫట్ తీసుకోవచ్చు. ఈవెన్ ఇంట్లో యూజ్ చేసుకోవడం కూడా 10 సారీస్ తీసుకోవచ్చు. ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కాబట్టి కలర్స్ వైజ్ మీరు ఎనీ 10 సారీస్ బుక్ చేసుకుంటే ఒక్కొక్కటి 199 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సివిడి ఆప్షన్ అయితే ఉండదు. మీకు కావాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా మీరు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేసి పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. మనకి వైష్ణవి హోల్సేల్ మార్కెట్లో ఏ బ్లాక్లో అయితే వస్తుందన్నమాట మీనాక్షి సిల్క్స్ అనేది. షాప్ నెంబర్ 7. ఇదిగో ఇట్లా మనకి మంచి డిజైన్స్లోని. సో చాలా కలర్ చార్ట్ అండ్ డిజైన్స్లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. సమ్మర్ స్పెషల్ సారీ కలెక్షన్ అనమాట. కాటన్ మేళా అయితే ఇచ్చేస్తున్నారు, అది కూడా తక్కువ బడ్జెట్లో, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అనమాట. ఈ కలర్ చూస్తున్నారా, మనకి లైట్ అండ్ డార్క్ షేడ్లో కలర్ కాంట్రాస్ట్ బాగా వచ్చింది. గ్రే కలర్కి మంచి క్రీమ్ కలర్ కాన్సెప్ట్లో బాగుంది. దట్టు మనకి paint brush art design style వచ్చింది బార్డర్ అయితే. ఇట్లా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ వేవ్స్లోని చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్ అనేది. రీసేల్ చేసుకోవడానికైనా ఇంట్లో యూజ్ చేసుకోవడానికైనా అసలు 200కి ఏమొస్తుందండి ఇలాంటిది మంచిగా మనకి లక్కాని బ్రాండెడ్ కాటన్ సారీస్ ఇస్తున్నారనమాట మన మీనాక్షి సిల్క్స్ వాళ్ళు. సో మిస్ చేసుకోవద్దు ఇలాంటి కలెక్షన్ అనేది. ఇదిగో వన్ మోర్. సో ఏదైనా ఇది కూడా చూడండి మనకి డిజైన్, ఆ డిజైన్.
ఇది 600 రూపీస్ శారీ రేటు అయినా కూడా అదే రేటుకి ఇచ్చేస్తాం, 199.
ఓకే, బాగుంది. బాగుంది. అదే ఆర్ట్ డిజైన్స్ కూడా బ్రష్ ఆర్ట్ యూజ్ చేసే వాళ్ళకి బాగుంటాయి అవన్నీ. అంటే పెయింట్ ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నాయన్నమాట బ్రష్ ఆర్ట్ డిజైన్స్లో కూడాని. సో చూసుకోండి ఎంత లక్కీ అనమాట. సో లక్కీ ఛాన్స్ అండి. సో ఎవరు చూసుకుంటే వాళ్ళకి ఇదిగో డిజిటల్స్.
50 చీరలు తీసుకున్న వాళ్ళకి మేడం, 50 చీరలు తీసుకున్న వాళ్ళు ఒక చీర ఫ్రీగా ఇస్తానండి.
ఓకే, ఇంకొక బంపర్ ఆఫర్ అనమాట.
50 చీరలు తీసుకున్న ఒక చీర ఫ్రీ ఇస్తాను, 100 తీసుకున్న వాళ్ళు 2 చీరలు ఫ్రీ ఇస్తాను.
అదిగో ఈ బంపర్ ఆఫర్ కూడా బాగుందండి. సో హాఫ్ సెంచరీ 50 సారీస్ తీసుకుంటే 1 సారీ ఫ్రీగా ఇస్తున్నారు. అట్లాగే 100 sarees at a time purchase చేసుకుంటే 2 సారీస్ అయితే మీకు ఫ్రీగా అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. 10 సారీస్ అనేది చాలా తక్కువ బడ్జెట్లో పెట్టారు. సో 10 అంటే ఈవెన్ ఇంట్లో వాడుకోవడానికి చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేస్తున్నాం అనుకునే వాళ్ళకి కూడా 10 రకాల డిజైన్ ఎంచుకోండి, 10 చీరలు అయితే వచ్చేస్తాయి మీకు. సో అలా తీసుకెళ్ళి కూడా మీరు అంటే తక్కువ బడ్జెట్లో, మీకు లోడ్ ఎక్కువ పడకుండా, సో తక్కువ బడ్జెట్లోని కొంచెం సారీస్ తీసుకెళ్ళి మీరైతే సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు సీజన్ యాక్చువల్గా సమ్మర్లోని కాటన్ అనేది అందరు ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో ఇప్పుడు ఈ విధంగా తీసుకెళ్ళొచ్చు.
ఫిబ్రవరి 13వ తారీఖు బయట చూస్తే ఎండ చూస్తే ఎట్లుంది అట్లుందండి.
అమ్మో అదే అసలు చాలా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది ఎండ.
స్టార్ట్ అయిపోయింది. కాకపోతే కొనుక్కునే వాళ్ళు తొందర తొందర కొనుక్కుని మంచి బెనిఫిట్.
నెక్స్ట్ మంత్, నెక్స్ట్ వీక్ ఇదే శారీ 220 రూపాయలు, 250 పడుతుంది.
ఓకే. సో ఇంకా రేట్ పెరిగిపోతుంది అనమాట.
పెరిగిపోయింది.
ఓకే. సో చూసుకోండి, కాటన్ అనేది ఇప్పుడు కాస్ట్ అలా ఇంక్రీజ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మంచిగా ఛాలెంజింగ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు కాబట్టి ఎవరు అయితే మిస్ అవుట్ చేసుకోవద్దండి కలెక్షన్ అనేది. ఇన్ని మంచి డిజైన్స్లో కలెక్షన్స్లో మనకి ప్యూర్ లకానీ బ్రాండెడ్లో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. సో దీనికి అయితే మీకు కవర్ ప్యాక్ అయితే చేసి ఇచ్చేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే మీకు అదనంగా పడుతుంది. సో ఇలా డిజైన్స్ కలర్స్ అయితే చాలా అయితే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏమి ఉండదు అనమాట. మీరు బల్క్లో తీసుకుంటామంటే మీరు వీడియో కాల్ కూడా చేసి జెన్యున్గా కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. అండ్ ఈ రోజు ఈ కాటన్ సారీ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి నాకు మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసేయండి. 199 హోల్సేల్ అండి, రిటైల్ అయితే 250 రూపీస్. దేనికని షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.